ప్లాస్టిక్ వ్యర్థాలతో సిమెంట్ తయారు చేస్తున్న ఇద్దరు యువకులు రిషభ్ పటేల్, నితిన్ యాదవ్ అనే ఇద్దరు యువకులు డంప్ ఇన్ బిన్ అనే సంస్థను స్థాపించి plastic recycling ద్వారా వృత్తి రంగంలో కీలక మార్పులు తీసుకొచ్చారు. వారి ప్రస్తుత ప్రాజెక్టు ప్లేవ్ ప్లాస్టిక్. ప్లేవ్మెంట్ ప్లాస్టిక్ పదాల కలయిక. నిర్మాణ వ్యర్థాలను ప్లాస్టిక్ను కలిపి తయారు చేసే ప్లాస్టిక్. ఈ ప్లేవ్ గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేయడంలో సహాయపడుతుంది. డంప్ ఇన్ బిన్ ప్రస్తుతం నలభై ఎనిమిది లక్షల కేజీ ప్లాస్టిక్ని రీసైకిల్ చేస్తూ పది లక్షల రూపాయల ఆదాయాన్ని ఆర్జిస్తోంది. ఈ సంస్థ త్వరలో మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ స్థాపించేందుకు ప్రణాళికలు రూపొందిస్తోంది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రకారం గ్లోబల్ సిమెంట్ తయారీ రెండు వేల ఇరవై రెండులోనే one point six billion metric టన్నుల సీఓ టూను ఉత్పత్తి చేసింది. ఇది ప్రపంచంలోని మొత్తం సీఓటీ ఉద్గారాలలో ఎనిమిది శాతం. ఈ యువకులు తయారు చేస్తున్న సిమెంట్ వల్ల పర్యావరణానికి కూడా మేలు జరుగుతుంది. ఒక్క ప్లాస్టిక్ ని రీసైకిల్ చేస్తూనే సీఓ టూ ఉద్గారాలను తగ్గిస్తున్నారు. ఇలాంటి స్టార్టప్స్ తో యువత ముందుకొస్తే భవిష్యత్ తరాలకు మేలు చేసిన వాళ్లమవుతామని పర్యావరణ ప్రేమికులు అభిప్రాయపడుతున్నారు.